మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
కానీ నీకు ఇంకా వెళ్ళాలి హీరోలకి పర్సనల్ ట్రైనింగ్ అలాంటివి ఏమైనా ప్లాన్స్ లేవా మరి?
హ్మ్. అంటే కొరియోగ్రఫీ మనకి పిలిస్తే వెళ్తాం అన్న, మనం పోయి వాళ్ళతో మాట్లాడలేం కదా!
అంటే ఇలా ఖాళీ ఉండిపోవడమే కాకుండా ఒక మరి ఇప్పుడు ఏం కాంటాక్ట్స్ లేవా నీకు?
అసలు నేను ఎవరితో ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదన్న.
మా? ఆ!
అంటే ఇప్పుడు మనం ఏమన్నా భయం, ఒకటి భయం ఉంది.
భయం ఉంది.
భయం ఏమో తెలీదు.
ఇంట్రోవర్టా నువ్వు? ఆ!
ఇంట్రోవర్ట్ అని నాకు తెలీదు మరి.
హ్మ్.
నాకైతే ఒక భయం ఉంది.
హ్మ్.
ఏమనుకుంటారో ఏంటో, మనం మాట్లాడితే తప్పుగా ఏమన్నా అనుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పొజిషన్‌లో ఉన్నారు.
హ్మ్.
మనం కొంచెం వెళ్ళినా అప్పుడు మాట్లాడొచ్చు. ఇప్పుడు మీరున్నారన్న, అన్న ఇది కావాలన్నా అని మిమ్మల్ని అడగగలుగుతా ఏదైనా.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
కానీ పక్కనోళ్ళు ఎవరు తెలియకోకుండా నేను అలా మాట్లాడలేను.
హ్మ్.
అంటే ఒక్కరోజు పరిచయం ఉన్నా మాట్లాడగలుగుతా.
హ్మ్.
కానీ ఆ ఒక్కరోజు పరిచయం అవ్వదు మనకి.
కానీ నార్మల్‌గా వెళ్ళి ఏ డైరెక్టర్ల దగ్గరికైనా, ఎక్కడికైనా ఆఫీసులకి అటు ఇటు తిరిగి ఆఫర్స్ అడిగితే కదా వస్తాయి.
ఆఫర్లు వచ్చినాయి అన్న. డైరెక్టర్లు సాంగ్స్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్.
4 సాంగ్లు ఇస్తా అన్నారు ఒక సినిమాకి.
కార్డుకు దగ్గరికెళ్ళి అక్కడే ఎవరి దగ్గర రోజు ట్రై చేయొచ్చు కదా మరి.
కార్డుకి కూడా వెళ్ళిన.
హ్మ్.
కార్డుకి కూడా వెళ్తే 1 ఇయర్ ఆగండి అన్నారు.
మరి డాన్సర్‌గా ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు డాన్సర్ చేస్తే మళ్ళీ కొరియోగ్రాఫర్ కార్డుకి ఇంకా టైం పట్టిద్ది. ఇప్పుడు డాన్సర్ కార్డు తీసుకున్నాను, టైం పట్టిద్ది. ఇప్పుడు సాంగ్లు పోతాయి అప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఫస్ట్ నీకు కావాల్సింది కొరియోగ్రాఫర్‌దే.
హ్మ్.
ఇంకే కార్డు వద్దు.
హ్మ్.
ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అప్పుడు అమ్మని చూసుకుండాలి, ఇల్లు కట్టాలి అవన్నీ అన్నా అయ్యాయా అవన్నీ?
హ్మ్. స్థలం అయితే తీసుకున్నా అన్న, కట్టాలి.
హ్మ్. హ్మ్.
మమ్మీ నేను అంతే. మమ్మీ నేను చెల్లి.
హ్మ్.
డాడీ వెళ్ళిపోయాడు తెలుసు కదా మీకు.
అవునవును.
డాడీ వెళ్ళిపోయారు. ఇక ముగ్గురిని వాళ్ళిద్దరిని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం.
కాదు, చెల్లి ఈ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకుందంట.
లవ్ మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయితే అయిపోయింది చెల్లికి.
లవ్ మ్యారేజా?
హ్మ్. మేము ఒప్పుకున్నాం ఆల్రెడీ.
లవ్ చేసి ఓకే. ఓకే.
ఒప్పుకున్నాం, వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్. ఓకే. Love marriage.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఇంక లవ్ మ్యారేజే.
వద్దులే అన్నా, నా ముందే సెట్ అవ్వాలి. ఇదిగో ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు మహాలక్ష్మిలా ఉండాలని నాకు ఉంది అంతే.
హ్మ్. హ్మ్. కాదు రాజు, ఇప్పుడు ఎన్ని కాంటాక్ట్‌లు ఉండుంటాయి నీ ఫోన్‌లో?
అంతే నువ్వు 500 1000.
1000 కాంటాక్ట్స్.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే?
ఎవరు ఎందుకు ఇస్తారు?
ఒకసారి ట్రై చెయి.
ఎవరు చేస్తారు? నా ఫోన్ చూస్తే తడుచుకుంటారా?
ఏం కాదు. ఒకసారి ట్రై చేయి. ఒకరికి ఫోన్ చేయి. ఫోన్ కనిపియదు. ఫోన్ చేయి ఒకసారి.
ఎవరు చేయాలి?
చెయ్యి. ఒకడికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. రియాక్షన్ ఏంటో చదువు వింటాను.
వాడు బూతులు తిడతాడు, నాకు భయమేస్తుంది. నా ఫ్రెండ్ కాదు. అంటే మనమే ఒకటే కానీ పక్కన ఒకటి. మా
చెప్పరా.
అర్జెంట్గా ఒక 1000 రూపాయలు కావాలరా.
ఆ?
అర్జెంట్గా ఒక 1000 రూపాయలు కావాలి.
నేను ఎక్కడున్నానో తెలుసా?
డబ్బులు అడిగితే ఎక్కడ ఉన్నా అడుగుతుందిరా.
నేను ఆపరేషన్ హాస్పిటల్లో ఉన్నాను రా.
అయ్యో అవునారా?
చేద్దాము.
హాస్పిటల్లో ఉన్నావా?
ఉమ్.
సరే సరే సరేరా, బాయ్.
ఇంకోటి.
ఇది కూడా.
అంటే నీ ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు చూద్దామని.
బావా.
బా.
ఒక 1000 రూపాయలు కావాలరా.
ఓకే బా.
ఓకేరా.
చైనా దీనికి?
దీనికే.
ఓకే, చేసిన తర్వాత గుర్తు పెట్టుకో బొచ్చు కూడా చేయవు. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటి వచ్చినప్పుడే చేస్తాం.
అరే రే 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 రే, interview లో ఉన్నారా? మొదలెట్ట కదా.
ఒరే,
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నిజంగా చేయాలా వద్దా?
వద్దొద్దు,
సరే సరే.
ప్రోమో పడిద్ది అయ్యా. అబ్బా, ఈడప్పటికి మాట్లాడు అనుకున్నా, మాట్లాడు.
ఇప్పుడు అకౌంట్లో ఇప్పటికిప్పుడు ఎంత ఉంది?
ఒక 23,000 ఉన్నాయి, ఇందాకే పడ్డాయి వచ్చినప్పుడే.
23,000. రాజు, మంత్లీ ఎలా గడుపుతున్నావు రాజు? మంత్, ఒక మంత్
ఈవెంట్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్ చేస్తాను. మమ్మీకి ఒక 10,000 ఇస్తా, నేను 10,000 యూస్ చేసుకుంటా.
ఎన్ని ఈవెంట్లు చేస్తున్నావు మాకు మంత్లీ?
ఒక 5 చేస్తాను.
ఈవెంట్స్ బాగా వస్తున్నాయా?
5 వస్తాయి ఈవెంట్లో.
ఒక ఈవెంట్ పే
50,000 తీసుకుంటా.
50,000. ఈవెంట్లు ప్రజెంట్ ఈవెంట్ల మీద నడుస్తుంది.
ప్రజెంట్ అంతే.
అది కూడా డీఫేమే.
అంతే.
డి రీసెంట్ ఇవి ఇవి.
ఇది ఐకాన్ వల్ల.
మరి ఏం ప్లాన్ చేస్తున్నావు ఇప్పుడు ఫ్యూచర్లో?
ముందు ఇల్లు కడదాం చూస్తున్నాను అంతే. ఏం ప్లాన్ అంటే అంత పెద్ద ఏం లేదు.
కెరియర్ పరంగా?
కెరియర్ అంటే ఇది మెంటల్ టెన్షన్ ఉంటే ఇది కెరియర్ మీద పెట్టుకోలేకపోతున్నాను. ముందు ఇది క్లియర్ చేసేసుకుంటే మొత్తం కెరియర్ మీద పెట్టుకోవచ్చు అని ఈ కార్డు కోసం వెయిటింగ్ అన్న.
సో
కార్డు వస్తే నా లైఫ్ మళ్ళీ డీటెన్ రాజు అని is back అని అనొచ్చు.
కానీ అది డీటెన్ రాజు ఇంకా ఉండిపోయిందా? ట్యాగ్ పోదా?
పోవట్లే, ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, రాజు రాయల్స్ అని పెట్టా కానీ అది కూడా రావట్లే, డీటెన్ రాజే వస్తుంది
అదే ఉంది. అది ఎందుకు డీటెన్ రాజు ఉండిపోయింది అది అసలు పోదా?
ఇప్పుడు.
నేను చాలాసార్లు అనుకున్నా డీటెన్ రాజు, డీటెన్ రాజు.
సరే అన్న, డీటెన్ విన్ అయ్యాను కదా, తర్వాత విన్నర్ చెప్పు, నువ్వు చెప్పు.
ఎవరు డీటెన్ రాజు?
నీకే తెలియదు తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలియదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు, తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది,
జాను నేను తెలుసు అంతే. ఓకే, నీ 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 నువ్వే విన్నర్. అవును, చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు. అంటే
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి.
సోమేష్ విన్ అయ్యాడు.
సోమేష్,
సోమేష్, Abhi, Sanket Sanket win కాలే తర్వాత.
Saketh, Sanket
ఆహా, సంకేత్ ఢీ జోడి నా ముందల.
కొరియోగ్రాఫర్లో ఓకే.
కొరియోగ్రాఫర్ ఈ మనోడు డాన్స్ ప్లస్ ఇటు వెళ్ళాడు, ఇది చేయలేదు, మళ్ళీ డీ చేయలేదు.
ఓకే. అవును.
పీయూష్ విన్ అయ్యాడు.
అందుకే ఇంకా డీటెయిల్ అలా ఉండిపోయింది అంతే.
అంతే.
మార్చాలని చూసావా, ట్రై చేసావా?
రాజు రాయల్స్ అని పెట్టిన యూట్యూబ్ ఛానల్కి.
మారుతుందేమో చూడు. వ్లాగ్స్ చేస్తున్నావు కదా, వ్లాగులు చేస్తున్నావు కదా.
ఏం చేయమంటాడు, తప్పట్లేదు. దీని నుంచి వచ్చినా కానీ మ్యాక్సిమం ఫోకస్ చేసుకోగలుగుతాను.
ఓకే.
వెబ్ సిరీస్ స్టార్ట్ చేసిన, అంటే నేను నా పరంగా చేద్దాం అని చెప్పి నేను డైరెక్షన్ చేస్తే అలా
నేను వచ్చి యాక్ట్ చేస్తా.
తప్పకుండా. Thank you so Thank you అన్న, thank you.
ఫ్రీగా వచ్చి చేస్తా. నాకు ఒక రోల్ ఇవ్వు.
అయ్యో మీకెందుకు ఇవ్వండి, మీరే మాకు ఇచ్చుకోవాలి.
నీ సిరీస్లో నేను వచ్చి చేస్తాను.
ఉందన్న. నేను ఒకటైతే మాస్టర్ చైత్ర మాస్టర్ ఒక డాన్సర్ కథ అని టైటిల్ పెట్టి వెళ్ళిపోయారు. నేను దాన్నే కంటిన్యూ చేస్తున్నా. ఒక డాన్సర్ కథ అని చెప్పి ఒక వెబ్ సిరీస్ తీస్తున్నా.
ఓకే.
ప్రజెంట్ స్టోరీ రాస్తున్నాం. రాస్తే బాగా రాయాలి అంటే డాన్సెస్ గురించి, బ్యాక్గ్రౌండ్ డాన్సెస్ గురించి ఎవరికి తెలియదు, ఉన్న కష్టాలు తెలియదు. ఎవరైనా సక్సెస్ అయిన గురించి, సక్సెస్ అయితే శేఖర్ మాస్టర్ వీళ్ళ గురించి తెలుసు, అందరికీ తెలుసు. ఓడిపోయిన వాళ్ళ గురించి ఎవరు తీయరు కదా. నేను తీసే దాని గురించి అంటే ఫెయిల్యూర్స్ డాన్స్ బ్యాక్గ్రౌండ్ కష్టాలు చాలా దారుణం ఉంటాయి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
గురించి, నీకు బాగా తెలుసు కదా స్టోరీస్ ఇవన్నీ, బాగా అనుభవించావు.
మనం అక్కడ నుంచి వచ్చాం కదా, కష్టం. 1 year పాటు హాస్పిటల్ అన్నా అసలు ఇటు డాన్స్ వేయటం, హాస్పిటల్ ఫిజియోథెరపీ, మళ్ళీ డాన్స్ వేయటం ఫిజియోథెరపీ, ఇంతే. ఇటు నరకం చూసుకుంటూ మళ్ళీ ఇటు హ్యాపీగా నవ్వుతూ మాట్లాడాలి.
అంటే ఇంకా డాన్స్ చేస్తున్నాం, సెలబ్రిటీ అవుతున్నాను, ఒక హ్యాపీనెస్.
సెలబ్రిటీ అనే ఫీల్ లేదన్న,
అందరు గుర్తుపడుతున్నారు ఒక హ్యాపీనెస్, ఇటువైపు ఏమో హాస్పిటల్లో దెబ్బలు
అదొక హ్యాపీనెస్. దెబ్బలు. అంటే అది అలవాటు అయిపోయింది. ఇంకా డ్యాన్స్ క్లాసు, డ్యాన్స్ చేయటం, ఇంక మాకు ఇదే ఫ్యూచరు, మాకు ఇది చేస్తే చాలు అనే ఒక ఫీల్లో ఉండిపోయాను నేను. నాకు నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకోటి ఉందని ఆలోచనలో లేను నేను.
అదే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.